Welcome to Rajaneethi. మొన్న వారం క్రితం vinukondaలో చాలా పాశవికమైన హత్య జరిగింది. ఈ హత్య జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వం అరాచకం చేస్తుంది, ఈ నలభై ఐదు రోజుల్లో ముప్పైకి పైగా హత్యలు జరిగినాయి అని చెప్పి ఆయన ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నా చేశారు. జాతీయ స్థాయిలో హడావిడి చేశారు. రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందని, తమ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారని మీడియా ముందు చెప్పారు. అక్కడ వచ్చిన కొన్ని పార్టీల రాజకీయ నాయకులు వచ్చారు, ఎంపీలు వాళ్ళు, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు, వాళ్ళకు కూడా అదే చెప్పారు. vinukondaలో జరిగిన రషీద్ హత్య వీడియోలను అఖిలేష్ యాదవ్కి మీడియా వాళ్ళకి చూపించారు. ఢిల్లీ వెళ్ళటానికి నాలుగైదు రోజుల ముందు రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించే పేరుతోటి ఈయన vinukonda వెళ్ళి హడావిడి చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్లే తమ కార్యకర్త రషీద్ హత్యకు కారణమని ఆయన ఆరోపించారు. వాస్తవానికి చనిపోయిన రషీద్, చంపిన జిలానీ ఇద్దరు కూడా వైసీపీ వాళ్లేనని vinukondaలో అందరికీ తెలుసు. వీళ్ళిద్దరూ వైసీపీ పట్టణాధ్యక్షుడు రౌడీ షీటర్ ఖాన్కి అనుచరులని కూడా తెలుసు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నాయకులు, ఆయన భార్య భారతి నడిపే మీడియా వీళ్ళంతా కూడా జిలానీ తెలుగుదేశం వాడు, ఈ హత్య వెనక తెలుగుదేశం నాయకుల హస్తం ఉందని ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు పోలీస్ విచారణ ముందుకెళ్లే కొద్దీ ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడుతున్నాయి. ఈ హత్యలో అద్దంకి నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలు ఇద్దరు ప్రమేయం ఉందని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం ఇప్పుడు పోలీసులు గాలిస్తున్నారు. రషీద్ హత్య జరిగిన సమయంలో ఆ ప్రాంతంలో అక్కడ హత్య ఘటనా స్థలంలో వీళ్ళిద్దరూ ఉన్నట్టు సీసీ ఫుటేజ్ ద్వారా, వీళ్ళ ఫోన్ కాల్స్ ట్రేస్ చేయడం ద్వారా గుర్తించారు. హత్యను అడ్డుకోవటానికి ఎవరూ రాకుండా వీళ్ళు పహారా కాశారని పోలీసుల విచారణలో స్థానికులు చెప్పారు. సీసీ ఫుటేజ్లో కూడా వీళ్లలో ఒక అతను దగ్గరకు రావద్దంటూ స్థానికులను హెచ్చరించడం రికార్డ్ అయింది. దీంతో ఈ హత్యలో వీళ్ల పాత్ర కూడా ఉందని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. వీళ్ల కోసం గాలింపు మొదలుపెట్టారు. వీళ్ళది అద్దంకి సమీపంలో రెడ్డిపాలెం గ్రామం అని గుర్తించారు. వీళ్ళ ఫోన్ కాల్స్ ట్రేస్ చేసినప్పుడు ఆ రోజు రాత్రి వీళ్ళు అద్దంకిలో ఒక ప్రముఖ వైసీపీ నాయకుడి దగ్గరకు వచ్చినట్టు తేలింది. జగన్మోహన్ రెడ్డి బాబాయి, ఎంపీ వైవి సుబ్బారెడ్డికి అనుచరుడు ఆయన. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని పందాలు పెట్టి నాలుగు కోట్ల వరకు పోగొట్టుకున్నాడు ఆయన. ఇతనే నిందితులకు ఆశ్రయం కల్పించి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇతన్ని విచారించినప్పుడు ఆ ఇద్దరిలో ఒకరు అద్దంకి సమీపంలోని సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, ఆ దేవస్థానంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా ఒక అతను పనిచేస్తున్నట్టు తెలుసుకున్నారు. నాలుగేళ్ల క్రితం వైవి సుబ్బారెడ్డి సిఫార్సుతోనే ఇతను అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా చేరినట్టు చెప్తున్నారు. దేవస్థానంలో విచారించినప్పుడు కొద్ది రోజులుగా అతను విధులకు హాజరు కావట్లేదని అక్కడ పనిచేస్తున్న వాళ్ళు చెప్పారు పోలీసులకి. వీళ్ళ స్వగ్రామానికి వెళ్ళి రెడ్డిపాలెం వెళ్ళి అక్కడ రెడ్డిపాలెంలో విచారించినప్పుడు వాళ్ళిద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలేనని, అయితే గత కొద్ది రోజులుగా వాళ్ళు ఊళ్ళో లేరని, కనిపించట్లేదని గ్రామస్తులు తెలిపారు. దీంతో ఈ హత్యలో వీళ్ల ప్రమేయం కూడా ఉందని నిర్ధారించుకున్న పోలీసులు విచారణ వేగవంతం చేశారు. వీళ్ళు దొరికితే హత్యకు సంబంధించిన సూత్రధారులు ఎవరో కూడా తేలిపోతుంది.
వీళ్ళు దొరికితే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఆడిన నాటకం కూడా బయటపడుతుంది. తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, వైసీపీలో క్రియాశీలకంగా ఉన్నవాళ్ళు మర్డర్ చేస్తే ఢిల్లీ దాకా వెళ్ళి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లిన జగన్మోహన్ రెడ్డి అప్పుడేం చెప్తాడో చూడాలి. తప్పుడు ఆరోపణలు చేయటం జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు. గతంలో కూడా ఇలాగే చేశాడు, జనాన్ని నమ్మించాడు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా పరువు నష్టం దావా వేసి కోర్టుకేడ్చాలి.
Like, share and subscribe to Rajaneethi channel.